కార్తీక్ కారు కడుక్కుంటూ ఉంటాడు. ఇంతలో పారిజాతం జ్యోత్స్న వాళ్ళు కార్తీక్ దగ్గరికి వచ్చి మోసం చేయటం మీ బ్లడ్లోనే ఉంది కదా బావా అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు నన్ను నమ్మించి మోసం చేశావు, అలాగే మా తాతయ్యనేమో మీ నాన్న మోసం చేశాడు, ఇప్పుడు చూడు జైల్లో ఉన్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నిజ నిజాలు ఏంటో తెలియక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే అది మాట్లాడిన దాంట్లో తప్పేముందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ పారు నువ్వు ఒక్క ఐదు నిమిషాలు పక్కన నించో, అది ఇప్పుడు జ్యోత్స్నతో మాట్లాడి ఒకే ఒక్క నిమిషంలో నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఏంటి జ్యోత్స్న మేము మోసం చేశాము అంటున్నావా, మోసం చేసిన వాళ్ళు ఎవరో ముందు ముందుగా తెలుస్తుందిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావ నా పుట్టుక కోసం తెలిసినట్లుగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ మోసం చేసిన వాళ్ళని ఎవరో నేను చాలా గట్టిగానే పట్టుకొని ఈసారి బుద్ధి చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం పారిజాతం దగ్గరికి కార్తీక్ వెళ్ళి ఏంటి పారు ఏమన్నావు నువ్వు, జ్యోత్స్న చెప్పింది కరెక్టే అంటున్నావా, అలాగేనైతే ఇక కొద్ది రోజుల్లో అసలు నిజాలు ఏంటో బయటపడతాయి, అప్పుడు చూద్దాం గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి నీకు అసలు ఎవరో ఏది చేసినట్లుగా అన్ని విషయాలు తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును మా నాన్న ఆ తప్పు చేయలేదన్న విషయం అయితే నాకు తెలిసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఎవరైతే ఆ తప్పు చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు ఎలా చెప్పేస్తాను, అసలు విషయాలు ఏంటో తర్వాత నేను బయట పెడతాను, ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉండాలి కదా, ఆ ప్రూఫ్స్తో సహా తెచ్చి అసలు విషయాలు ఎవరు తప్పు చేశారో అన్ని నిజాలు బయట పెడతాను. ఈసారి ఏదైనా తప్పు చేయాలి అని అంటే కార్తీక్ కార్తీక్ ఉన్నాడు కదా ఎందుకు తప్పు చేయాలి అని గుర్తు వచ్చే విధంగా అంత గట్టిగా కౌంటర్ ఇస్తాను, ఈసారి మాత్రం ఆ తప్పు చేసింది ఎవరో తెలుసుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. సరేలే మీ సమాధానాలు మీకు ఇచ్చేసినట్లుగా ఉన్నాను, నాకైతే పని ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటే వీడు నిజంగానే బయట పెట్టేటట్లుగానే ఉన్నాడే, నువ్వు ఇందులో నువ్వే జోక్యం చేసుకొని ఉంటే నీకు తాట తీస్తాడు, అలాగే ఈరోజు దీప కూడా వచ్చింది ఇల్లు క్లీన్ చేస్తుంది నీ రూము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి నా రూమ్ క్లీన్ చేయడానికి వెళ్ళిందా, అక్కడ నా ప్రూఫ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఏవైనా ప్రూఫ్స్ దొరుకుతాయేమో వెతుకుతూ ఉంటుంది.